నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ యొక్క నెంబరు నాలుగు వందలండి, పి ఫోర్ హండ్రెడ్ ప్రాపర్టీ. ఈ యొక్క ప్రాపర్టీ నూట ఇరవై చదరపు గజాల్లో బిల్డింగ్ కట్టారండి. ఇది ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. East to north corner roads ఉన్నాయండి. ఇది మెయిన్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. నూట ఇరవై చదరపు గజాల్లో two B H K double bedroom hall kitchen కలిగిన ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్ అండి. దీనికి సపరేట్గా పూజ గది ఉందండి. కార్ పార్కింగ్ ఉంది. ఇది పంచాయతీ లేఅవుట్ అండి. రేటు యాభై ఆరు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఈ యొక్క బిల్డింగు కన్స్ట్రక్షన్ చేసి నైన్ ఇయర్స్ అవుతుందండి. తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క బిల్డింగు కట్టి. దీని ధర యాభై ఆరు లక్షలు చెప్తున్నారండి, తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఇది ఉన్న ఏరియా వచ్చి బొమ్మూరు కరెంట్ ఆఫీస్ దాటిన తర్వాత రాజోలెల్లి రూట్లో ఏఎంజీ దగ్గర వస్తుందండి. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం హాల్ నుంచి మొత్తం సరౌండింగ్ చూసుకొని ఎదురుగుంటా ఉన్నటువంటి ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చామండి. ఇప్పుడు బెడ్రూమ్లో చూస్తున్నాం మనం. సీలింగ్స్ అన్నీ చేసేసి ఉన్నాయండి. ఈ బెడ్రూమ్లో చూసుకుంటూ మనం బయటకు వచ్చామండి. ఇప్పుడు హాల్లోకి వచ్చాం. హాల్లోని మళ్ళీ సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. మధ్యలో టీవీ ప్రొవిజన్ ఇచ్చారు. మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం రెండో బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చామండి. దీనికి అటాచ్డ్ ఇచ్చారు. మీకు పైన సీలింగ్లు అన్నీ చేసేసి ఉన్నాయండి. ఇది వాష్రూమ్ అండి. దీనికి వెస్ట్రన్ కమౌట్ ఇచ్చారు. ఇప్పుడు మనం బయటకు వచ్చామండి. బయటికి రాగానే రైట్ సైడు మళ్ళా కామన్ వాష్రూమ్ ఇచ్చారండి, ఇండియన్ కమౌట్తో.
అంటే ఒకే బెడ్రూమ్లో అటాచ్డ్ ఉంది, మిగతాది బయట కామన్లో ఉందండి. ఇప్పుడు పూజా గది మనకి సపరేట్గా ఉందండి. పూజా గదిలో చూస్తున్నాం మనం. చూసుకొని ఓపెన్ కిచెన్కి వచ్చామండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో చూస్తున్నాం మనం. పైన అటుకు కూడా ఇచ్చారు సామాన్లు అవి పెట్టుకోవడానికి. చూసుకుంటూ మళ్ళా మనం కిచెన్ సరౌండింగ్ చూస్తూ, పూజా గది సరౌండింగ్ చూస్తూ మనం బయటికి హాల్లోకి వస్తున్నామండి. మళ్ళీ బెడ్రూమ్, ఇది టీవీ అండి, left side provision. Hall surrounding చూస్తున్నామండి మనం. మరి ఒకసారి అండి, రాజమండ్రి బొమ్మూరు కరెంట్ ఆఫీస్ దాటిన తర్వాత ఏఎంజీ దగ్గర వస్తుందండి. నూట ఇరవై చదరపు గజాల్లో ఇండిపెండెంట్ ఇండివిజువల్ డాబా హౌస్ అండి ఇది. East north corner, east facing అండి. పంచాయతీ లేఅవుట్, టూ బీహెచ్కే అండి. దీనికి సపరేట్గా పూజ గది ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఇది పంచాయతీ వాటర్ వస్తుందండి. బిల్డింగు నిర్మాణం చేసి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. దీని ధర రేట్ వచ్చి యాభై ఆరు లక్షలు చెప్తున్నారండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. అలాగే మీ యొక్క చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, విల్లాలు అమ్మదలిచిన కొనదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి, రికమెండ్ చేయండి. చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఎళ్ళ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటాలు నొక్కితే మేము పెట్టి క్రొత్త క్రొత్త ప్రాపర్టీ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయండి. మీ యొక్క ప్రాపర్టీసు మా యొక్క ఛానల్లో వేసి అమ్మదలిచిన వారు ప్రమోషన్ కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం. నమస్తే అండి, thank you very much. మమ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.